నంద్యాల జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు ప్రతిరోజు వందల సంఖ్యలో రోగులు చికిత్స కొరకు రావడం జరుగుతున్నది. కొత్త ప్రభుత్వం కొలువైన తర్వాత జిల్లా ప్రభుత్వ హాస్పిటల్ నందు మరింత వైద్య సేవలను, రోగుల సమస్యలను పరిష్కరించే దిశగా జిల్లా కలెక్టర్ మరియు మంత్రి దృష్టి సారించాలని సిపిఎం నాయకుడు లక్ష్మణ్ కోరారు. ఈ సందర్భంగా లక్ష్మణ్ మాట్లాడుతూ, నంద్యాల జిల్లా ప్రభుత్వ జనరల్ హాస్పిటల్కు ప్రతిరోజు చికిత్స కొరకు ఓపీకి సంబంధించి దాదాపుగా 1500 మంది వస్తున్న పరిస్థితి ఉందన్నారు. గంటలు గంటలు క్యూలలో నిలబడ్డ వారికి కనీసం మంచినీరు దొరకక అవస్థలు పడుతున్నారని తెలిపారు. అలాగే హాస్పిటల్లోని పలు వార్డులలో త్రాగునీటి సౌకర్యం లేదని, టాయిలెట్స్కు వెళ్లాలంటే భయపడాల్సి వస్తుందని, దుర్గంధంతో తిరిగి రాలేని పరిస్థితి ఉందన్నారు. హాస్పిటల్కు వస్తే రోగాలు నయమవుతాయని, అయితే ఇందుకు భిన్నంగా మరిన్ని రోగాలు వచ్చే విధంగా దుర్భరంగా ఉందని ఆరోపించారు. ఇటీవలనే జిల్లా కలెక్టర్ హాస్పిటల్ను సందర్శించి రోగులకు మెరుగైన సేవలను అందించాలని సంబంధిత అధికారులను ఆదేశించడం జరిగిందని గుర్తు చేశారు. మంత్రి ఇలాకాలో ఉన్న జనరల్ హాస్పిటల్ నందు రోగుల ఇబ్బందులను గుర్తించి సమస్యలను పరిష్కరించాలని కోరారు.
నంద్యాల జిల్లా ఏర్పాటైన తర్వాత నంద్యాల స్థితిగతులు మారుతాయని చెప్పేసి ప్రజలందరూ ఆలోచన చేసినారు. కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత కూడా ప్రజల సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పేసి ఆలోచన చేసినారు. పేరుకే జిల్లా జనరల్ ఆసుపత్రి, ఇక్కడ అన్ని వసతులు కరువే. ముఖ్యంగా నిత్యము దాదాపుగా 1200 నుంచి 1500 దాకా ఓపీ జరుగుతుంది. వాళ్ళ కుటుంబస్తులు, రోగులు అందరూ నిత్యం వేలాది మందిగా ఈ హాస్పిటల్ను సందర్శిస్తుంటారు, చూపించుకోవడానికి వస్తుంటారు. అటువంటి వారందరికీ కనీసము ఓపీ దగ్గర నీళ్ల వసతి లేకపోవడము చాలా దుర్మార్గము. నీళ్ల కోసము ఎక్కడ ఉన్నాయా అని చెప్పేసి పడిగాపులు కాసేటువంటి పరిస్థితి, ఎక్కడ వెనకబడిపోతామనేటువంటి ప్రజలు ఆలోచన చేసేటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా కానీ ప్రజలను కనికరించాలి. నంద్యాల జిల్లా జనరల్ కలెక్టర్ గారు మొన్న సందర్శించినారు. సమస్యలను కొంతమేరకు దృష్టికి వచ్చినా కూడా నేటి వరకు పరిష్కారం కాలేదు. మంత్రి గారి ఇలాకాలో కూడా ఈ విధంగా జరుగుతున్నా కూడా మంత్రి గారు కూడా సమీక్ష జరిపి సమస్యలను పరిష్కారం చేసే దిశగా పోవడం లేదు. కాబట్టి ఇప్పటికైనా కానీ నంద్యాల జనరల్ ఆసుపత్రి స్థితిగతులు మార్చే విధంగా చర్యలు చేపట్టాలా, ఆసుపత్రి బాగుపడేలా చూడాలా, రోగుల ఇబ్బందులను పరిష్కారం అయ్యే దిశలాగా చూసుకోవాలి. ముఖ్యంగా ఆసుపత్రి దగ్గర ఓపీ దగ్గర గంటల తరబడి వేచి చూస్తుంటే నీళ్లు తాగాలంటే గుక్కె నీటి కోసము ఎక్కడికి వెళ్ళాలన్నా ఎక్కడ చూడాలన్నా అని చెప్పేసి ప్రజలు చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా ఆలోచన చేయాలా. అదే విధంగా ఆసుపత్రిలో ప్రతి ఒక్క రూమ్ లో కూడా అడ్మిట్ అయినటువంటి రూమ్ లో ఏ ఒక్క రూమ్ లో కూడా వాటర్ రానటువంటి పరిస్థితి. పాస్ పోవాలంటే చాలా భయాందోళనకు గురయ్యేటువంటి పరిస్థితి. లోపలికి వెళ్ళి వచ్చిన తర్వాత బయటికి వస్తామా రామా అనేటువంటి పరిస్థితి. ఆసుపత్రిలో ఉంటే రోగాలు నయం కావాలని చూస్తారు కానీ మరింత రోగాల పాలయ్యే విధంగా ఈ ఆసుపత్రిలో సమస్యలు ఉన్నాయి. కాబట్టి సమస్యలను పరిష్కారం చేసే దిశగా జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా మంత్రి గారు, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు, ఆసుపత్రి సూపరింటెండెంట్ గారు, డిఎంహెచ్ఓ గారు, ఈ విధంగా అందరు అధికారులు చుట్టూ ఆసుపత్రి చుట్టూరే ఉన్నారు. మంత్రులు, ఎమ్మెల్యే అందరూ కూడా ఉన్నారు. కానీ సమస్యలు అయితే పరిష్కారం కాలేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది. కాబట్టి ప్రజల సమస్యలను పరిష్కారం చేస్తారని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తున్నాం.